వేలేరు మండల ప్రజలందరికీ, పన్నెండు గ్రామాల గ్రామాల ప్రజలందరికీ నమస్కారము. నేను మండల పార్టీ ప్రెసిడెంట్ను. ఏ గ్రామానికి కూడా ఇంతవరకు కూడా ప్ర- ప్రకటించలేదు. మరి తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం బాగుండదు. సర్పంచ్ అభ్యర్థులు ఎవరు ప్రకటించలేదు. సాయంత్రం నాలుగు గంటల మధ్య సమయాన, ఐదు గంటల మధ్య సమయాన అది రిలీజ్ అవుతుంది. దాన్ని బట్టి అందరూ విరమించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దానికని మీరు ఏదైనా కూడా మ- తప్పుడు ప్రచారాలు చేసి, శాలువలు కప్పి, ఇవన్నీ కూడా ఆదేశాల మేరకు కడియం శ్రీహరి ఇయ్యకముందే ఇచ్చిందని చెప్పడం అది సరికాదు. ఆ చర్యలు కూడా తీసుకోబడుతుంది. మరి దానికి గాను మీరందరూ కూడా ఏ గ్రామ ఆ, ఏ గ్రామమైనా మరి మల్లికుల్ల నుంచి మొదలుకుంటే వేలేరు, పీసర, ఏ మండల ప్రజలందరికీ కూడా ఏ గ్రామానికి కూడా ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. ప్రకటించక ముందే మరి కొందరు నాయకులు మరి దీన్ని ముంగట పెట్టుకొని ఆదేశాలు కడియం శ్రీహరి ఇచ్చిందని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తప్పవు. దీని మండల పార్టీ అధ్యక్షునిగా నాకు ఆదేశాలు రాలేదు. నాకు ఎలాంటి ఆదేశాలు వచ్చినా కూడా నేను అందరికి కూడా ఫోన్లు చేసి మరి ఎవరెవరు ఎక్కడెక్కడ సర్వే చేసుకున్నారో వాళ్ళే చేసుకు చూసుకుంటారు. మరి దానికి గాను కంపల్సరీ మరి సాయంత్రం దాకా ఓపిక పట్టవలసిందిగా కోరుకుంటున్నాను. నేనే నేనే అని మాత్రం అనుకోవద్దు. అది ఆదేశాలు కా- జారీ మ- కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నేను మాట్లాడడం జరుగుతూ ఉన్నది. దీనికి తప్పుడు కనుక ప్రచారం ఎప్పటికైనా ఇంకానైనా సరి చేసుకొని మంచిగా ఉండండి. ఉంటే ప్రజలే మీకు తీర్పిస్తారు. మరి ఏ ఏ ఏ ఆదేశాలైనా కూడా కడియం శ్రీహరి ఆదేశాల మేరకు మీకు అందరికి కూడా నేను ఎవరెవరికి బీ ఫామ్లు ఇస్తారో ఆ ఆ తర్వాత మీకు అందరికి కూడా అందజేస్తానని నేను ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.